నంద్యాల పట్టణంలో క్రీడాకారుల కోసం మున్సిపాలిటీ సహకారంతో రెండు వేల పద్నాలుగులో ఇండోర్ స్టేడియం మూడు ఎకరాలు ప్రారంభించడం జరిగింది. ప్రారంభించబడిన కానీ నంద్యాల జిల్లాకి పేరుకు మాత్రమే ఇండోర్ స్టేడియం ఉంది. నంద్యాల జిల్లా అయిన తర్వాత క్రీడాకారులలో ఆనందం ఎలుకొండి. జిల్లా అంటే అభివృద్ధికి నాంది అంటారు, కానీ ఇండోర్ స్టేడియం మాత్రం ఏమాత్రం అభివృద్ధి చెందలేదు. జిల్లా అధికారులు ఉదయం వస్తారు, మధ్యాహ్నంకి వెళ్ళిపోతారు. అక్కడ విద్యార్థులకు మాత్రం క్రీడా శిక్షణ ఎటువంటి లేదు. క్రీడా పరికరాలు తుప్పు పట్టాయి. కానీ జిల్లా అధికారులు మాత్రం పట్టించుకోకపోవడంతోనే నిరుపయోగంగా మారిపోయింది. పద్మావతి నగర్లో స్థలం కోట్ల విలువ చేస్తుంది. నంద్యాల నడి బోర్డులో ఉన్న ఇండోర్ స్టేడియం ఉంది. ఏమాత్రం క్రీడా శిక్షణ లేకపోవడంతో ఈరోజు మున్సిపల్ కౌన్సిల్ సమావేశంలో ఇండోర్ స్టేడియంపై కౌన్సిలర్లు ప్రతిపాదించారు. ఇండోర్ స్టేడియం మున్సిపాలిటీ స్థలంలో ఇండోర్ స్టేడియం ఏర్పాటు చేయడం జరిగింది. కానీ అక్కడ ఏమాత్రం క్రీడలు ఉపయోగించడం లేదని స్టేడియంను మున్సిపాలిటీ స్వాధీనం చేసుకుని అక్కడి నుంచి మంచి కాంప్లెక్స్ కడితే మున్సిపాలిటీకి ఆదాయం వస్తుందని పలు కౌన్సిలర్లు ఆవేదన వ్యక్తం చేశారు.
చిన్న ఒక స్టేడియం అన్ఫినిష్డ్ గా కట్టించేసి వదిలేశారు. నేను ఇప్పుడు కోరుకుంటున్నది ఏమంటే, అది కూడా మీకు కౌన్సిల్లో గౌరవ సభ్యులందరికీ తెలిసి ఉండొచ్చు ఈ విషయము. మనకు మనం కౌన్సిల్ నుంచి వాళ్ళకు స్పోర్ట్స్ అథారిటీకి ఇవ్వడం వరకే జరిగింది, కానీ దాని మీద గవర్నమెంట్ యాక్సెప్టెన్స్ ఇవ్వలేదు, జీవో కూడా ఇవ్వలేదు. అంటే ఇప్పటికీ అది గవర్నమెంట్ కు మనం ఇవ్వలేదు అఫీషియల్ గా. సో మన దాన్ని మనం నెక్స్ట్ కౌన్సిల్ మీటింగ్ లో దాన్ని మనం రిటర్న్ తీసుకుంటట్టు తీసుకొని అక్కడ ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టామంటే కొన్ని లక్షల రూపాయలు, నెలకు కొన్ని లక్షల రూపాయలు మనకు మున్సిపాలిటీకి ఆదాయం వస్తుంది అధ్యక్ష. కావాలనుకుంటే ఒకవేళ మన దగ్గర ఫండ్ లేదు, పీపీ సిస్టమ్ లేదన్నా డెవలప్మెంట్ సిస్టమ్ లో ఒక మంచి కంపెనీ చూసి ఇచ్చినామనుకోండి, పర్సెంటేజ్ లో పీపీ సిస్టమ్ లో మనకు ఒక పెద్ద షాపింగ్ కాంప్లెక్స్, ఒక మనకి ఈరోజు పద్మావతి నగర్ అనేది నంద్యాలకు ఒక తలమానికంగా ఉంది. అటువంటి ప్లేస్ లో వేల రూపాయలు కాదు అధ్యక్ష, బాడిగలు లక్షల రూపాయలకు వచ్చాయి అక్కడ. అంత మూడు ఎకరాల దాంట్లో మనం ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టి ఈ రోజు గౌరవ సభ్యులకు, గౌరవ సభ్యులు ఇష్టమైతే ఇక్కడ టేబుల్ అజెండా లెక్కనే దాన్ని తీసుకొని దాన్ని మనం రిటర్న్ తీసుకుంటే దానికి మనం ఈ రోజు ఒక తీర్మానం చేసుకుంటే బాగుంటుంది అధ్యక్ష. ఎందుకంటే మనం ఇచ్చినా కానీ గవర్నమెంట్ అక్కడ దానికి స్పోర్ట్స్ అథారిటీకి అలాట్మెంట్ చేస్తూ జీవో ఇవ్వలేదు అధ్యక్ష. అది అది అట్లే పెండింగ్ ఉంది. ఊరికే మనం మున్సిపాలిటీ వాళ్ళు మన స్పోర్ట్స్ అథారిటీకి ఇచ్చిన కాడికి ఆగిపోయింది అది. అది బహుశా అందరికీ తెలిసి ఈ విషయాన్ని ఎవరి సభ దృష్టికి తీసుకురావాలి కాబట్టి నేను ఆ విధంగా చెప్తున్నా. డిస్ట్రిక్ట్ కమిషనర్ గారు అసలు జీవో ఇచ్చారా లేదా, గవర్నమెంట్ నుంచి వచ్చిందా కొంచెం డీటెయిల్ ఇవ్వమని చెప్పండి అధ్యక్ష.
ఓ- ఓకే అండి. ఆల్రెడీ చెట్ల గురించి వివరణ ఇవ్వడం, వాళ్ళకు ఇచ్చామా లేదా, గవర్నమెంట్ నుంచి మనకు ఎలాంటి ఇన్ఫర్మేషన్ ఉన్నాయో అవన్నీ నా దృష్టికి మరియు కౌన్సిల్ దృష్టికి కానీ తీసుకురావాల్సిందిగా కోరుకుంటున్నాను.
ఇవి మనం కౌన్సిల్.
ఆల్రెడీ షాపింగ్ కాంప్లెక్స్ కూడా ఆ, మనం పర్మిషన్ ఇచ్చాము. అది కలెక్టర్ గారి దగ్గర నుండి పర్మిషన్ తీసుకొచ్చాము అనుకుంటున్నా. అది ఫైల్ బయటకు తీస్తే మొత్తం డీటెయిల్స్ బయటకు వస్తాయి.